అందరికీ వందనాలండి. యెహెజ్కేలు గ్రంథము పదకొండో అధ్యాయం అండి. మొదటి వచనం చదువుకుందాము. చదివే ముందు చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన మా దేవా, నీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాను నాయన. ఇచ్చిన సమయాన్ని బట్టి నీకు స్తోత్రం చెల్లించుకుంటూ ప్రభా తగిన సమయంలో ప్రతిఫలం దయచేయమని, ప్రభా వినుచున్న వారిని నన్ను జ్ఞాపకం చేసుకోమని యేసునామంలో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. పదకొండో అధ్యాయం అండి, ఆరు వందల తొంభై మూడవ పేజీ అండి, six hundred and ninety three page కుడివైపు ఉందండి. మొదటి వచనం చదువుకుందాము. పిమ్మట ఆత్మ నన్ను ఎత్తి యెహోవా మందిరపు తూర్పు గుమ్మము నొద్దకు చేర్చి నన్ను దింపగా గుమ్మపు వాకిట ఇరవై ఐదుగురు మనుషులు కనబడిరి. వారిలో జనులకు ప్రధానులై ప్రధానులైన అజ్జూరు కుమారుడగు యజన్యాయు బెనాయా కుమారుడగు పెలాట్యాయు నాకు కనబడిరి. అప్పుడు ఆయన నాకు ఇలాగు సెలవిచ్చెను, నరపుత్రుడా, ఈ పట్టణము పచన పాత్ర అనియు మనము మాంసమనియు ఇండ్లు కట్టుకుని కట్టుకొన అవసరము లేదనియు చెప్పుకొనుచు ఈ పట్టణములో పాపము యోచించి దురాలోచన చేయువారు వీరే. కావున వారికి విరోధముగా ప్రవచింపుము, నరపుత్రుడా ప్రవచింపుము. ఐదో వచనమండి. అంతటా యెహోవా ఆత్మ నా మీదకి వచ్చి ఆజ్ఞ ఇచ్చిన ఇచ్చినదేమనగా, నీవు ఈ మాట వారికి తెలియచేయుము. యెహోవా సెలవిచ్చిన మాట ఇదే, ఇశ్రాయేలీయులారా, మీరీలాగున పలుకుచున్నారే, మీ మనసున పుట్టిన అభిప్రాయములు నాకు తెలిసే ఉన్నవి. ఆరో వచనమండి. ఈ పట్టణములో మీరు బహుగా హత్య జరిగించితిరి, మీ చేత హతులైన వారితో వీధులు నిండియున్నది నిండియున్నవి. ఏడవ వచనమండి. కాబట్టి ప్రభువైన యెహోవా సెలవిచ్చినదేమనగా, మీరు హతము చేసి పట్టణములో పడవేసిన శవములే శవములే మాంసము. ఈ పట్టణమే పచన పాత్ర. ఈ పట్టణంలో నుండి మిమ్మును వెళ్ళగొట్టుదును. మీరు ఖడ్గమునకు భయపడుచున్నారే, నేనే మీ మీదికి ఖడ్గము రప్పించెదను. ఇదే ప్రభువైన యెహోవా వాక్కు. మరియు మీకు శిక్ష విధించి పట్టణములో నుండి మిమ్మును వెళ్ళగొట్టి అన్యుల చేతి చేతికి మిమ్ము అప్ అప్పగించెదను. ఇశ్రాయేలు సరిహద్దుల్లోనే లో గాని మీరు ఖడ్గము చేతను కూలునట్లు నేను మీకు శిక్ష విధింపగా నేనే యెహోవానని మీరు తెలుసుకుందురు. పదకొండవ వచనమండి. మీరు దాని మధ్య మాంసముగా ఉండునట్లు ఈ పట్టణము మీకు పచనపాత్రగా ఉండదు. నేను ఇశ్రాయేలు సరిహద్దుల యొద్దనే మీకు శిక్ష విధింతును. పన్నెండవ వచనమండి. అప్పుడు మీ చుట్టూ చుట్టూ ఉన్న అన్యజనుల వీధుల క్షమించాలండి అప్పుడు మీ చుట్టూ ఉన్న అన్యజనుల విధుల ఆచరించుటకై మీరు ఎవని కట్టడలను అనుసరింపక మానితురో, ఎవని విధులను ఆచరింపక పోతురో ఆ యెహోవానగు నేనే ఆయననే ఆయననని మీరు తెలుసుకుందురు. పదమూడవ వచనమండి. నేను ఈ ప్రకారము ప్రవచింపుచుండగా బెనాయా కుమారుడైన పెలట్యా చచ్చెను గనుక నేను సాష్టాంగపడి ఎలుగెత్తి, అయ్యో ప్రభువా యెహోవా, ఇశ్రాయేలీయుల శేషమును నీవు నిర్మూలము చేయుదువా అని మొర్రపెట్టి తిని. పద్నాలుగో వచనమండి. అప్పుడు యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఇలాగూ సెలవిచ్చెను, నరపుత్రుడా, యెరూషలేము పట్టణపు వారు ఈ దేశము మాకు స్వస్ ఈ దేశము ఈ దే ఈ దేశము మాకు స్వాస్థ్యముగా ఇయ్యబడెను, మీరు యెహోవాకు దూరస్తులుగా ఉండుడి అని ఎవ ఎవరితో చెప్పుచున్నారో వారందరూ ఇశ్రాయేలీల ఇశ్రాయేలీలై నీకు సాక్షాత్ బంధువులను నీ చేత బంధుత్వ ధర్మము నొందవలసిన వారునై ఉన్నారు. పదహారో వచనమండి. కాబట్టి వారికి ఈ మాట ప్రకటింపుము. ప్రభువైన యెహోవా సెలవిచ్చున్నదేమనగా, దూరమునున్న అన్యజనులలోనికి నేను వారిని తోలివేసినను, ఆయా దేశములలో వారిని చెదరగొట్టినను, వారు వెళ్ళిన ఆయా దేశంలో దేశములలో కొంతకాలము నేను వారికి పరిశుద్ధాలయముగా ఉందును. పదిహేడవ వచనమండి. కాగా నీవు ఈ మాట ప్రకటింపుము. ప్రభువైన యెహోవా సెలవిచ్చినదేమనగా, ఆయా జను జనముల మధ్య నుండి నేను మిమ్మును సమకూర్చి మీరు చెదరగొట్టబడి చెదరగొట్టబడిన దేశములలో నుండి మిమ్మును రప్పించి ఇశ్రాయేలు దేశమును మీ వశము చేసెదను. పద్దెనిమిదవ వచనమండి. వారు అక్కడికి వచ్చి అక్కడ అక్కడ తాముంచి ముంచియున్న విగ్రహములను తీసివేసి తాము చేసి ఉన్న హేయక్రియలు చేయుట మానుదురు. పంతొమ్మిదవ వచనమండి. వారు నా కట్టడలను నా విధులను అనుసరించి గైకొనున్నట్లు నేను వారి శరీరంలో నుండి రాతి గుండెను తీసివేసి వారి వారికి మాంసపు గుండెను ఇచ్చి వారికి ఏక మనసు కలుగచేసి వారి యందు నూతన ఆత్మ పుట్టింతును. ఇరవయో వచనమండి. అప్పుడు వారు నాకు జనులై యుందురు, నేను వారికి దేవుడునై ఉందును. అయితే తమ విగ్రహములను అనుసరించుచు తాము చేయుచు వచ్చిన హేయక్రియలను జరిగింప బూను వారి మీదికి తమ ప్రవర్తన ఫలము రప్పింతును. ఇదే ప్రభువైన యెహోవా వాక్కు. కెరూబులు తమ రెక్కలు చాచెను, చక్రము చక్రములును వాటి ప్రక్క ఉండెను. అంతలో ఇశ్రాయేలీయుల దేవుని మహిమ వాటికి పైన ఉండెను. మరియు యెహోవా మహిమ పట్టణములో నుండి పైకెక్కి పట్టణపు తూర్పు దిశను కొండకు పైగా నిలిచెను. తరువాత ఆత్మ నన్ను ఎత్తి నేను దైవాత్మ వశుడను కాగా దర్శనములో దర్శనంలోనైనట్టు కల్దీయుల దేశమునందు చెరలో ఉన్నవారి యొద్దకు నన్ను దింపెను. అంతలో నాకు కనబడిన దర్శనము కనబడకుండా పైకెక్కెను. అప్పుడు యెహోవా నాకు ప్రత్యక్షపరచిన వాటన్నిటినీ చెరలో ఉన్న వారికి నేను తెలియజేసితిని. ఈ పరిశుద్ధ వాక్యం దేవుని నామానికి మహిమ కలుగునుగాక. నెక్స్ట్ అధ్యాయం పన్నెండో అధ్యాయం అండి. ఓకే అండి.